అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మాయమాండలి చెప్పి గెలిచిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు ఆయన జేఎస్ఎంసీ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ జైత్రయాత్ర సాగించిందని శనివారము కూకట్పల్లి అసెంబ్లీ నియోజకవర్గ పార్టీ కార్యకర్తలతో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూకట్పల్లి స్థానంలో గెలిచి బీఆర్ఎస్ హ్యాట్రిక్ సాధించిందన్నారు కటి ఉంటేనే వెళ్తులు తెలుస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన చూస్తే కాంగ్రెస్ పార్టీ పాలన అర్థమవుతుందన్నారు చిన్నపిల్లలు కూడా కాంగ్రెస్ పార్టీ హామీలను గుర్తు చేయాల్సిన బాధ్యత తమ పార్టీపై ఉందన్నారు హైదరాబాద్ ఓటర్లు తెలివిగా అభివృద్ధికి ఓటేశారని చెప్పారు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ మధ్య తేడా కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది శాతమేనని గుర్తు చేశారు హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీకి ఒక సీట్ కూడా ఇవ్వలేదన్నారు ఆటో డ్రైవర్ రెక్కాడితే కానీ దొక్కాడవాళ్ళు ఇలా వాళ్ళకు కూడా వాళ్ళ కడుపు కొట్టడం కూడా మంచిది కాదు ఆ ఉసురు కూడా ఊరికైనా పోదు అందుకే ఈ ప్రభుత్వాన్ని నేను కోరేది ఇవాళ ఏ వర్గానికి ఇబ్బంది వచ్చినా ఏ ప్రజలకు ఇబ్బంది వచ్చినా వాళ్ళ తరపున గొంతు విప్పడానికి గట్టిగా మాట్లాడడానికి బిఆర్ఎస్ పార్టీ ఉంటది మీ ఎమ్మెల్యే గారు అయితే మీ మధ్యనే ఇరవై నాలుగు గంటలుండే కృష్ణారావు గారు మీకు అండగా ఉంటాడు మీకు ఏ ఇబ్బంది వచ్చినా ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏ సౌకర్యం మీకు రాకపోయినా ఒకటి పది నియోజకవర్గంలో ఒక లక్ష పదివేల మంది అప్లికేషన్ పెట్టుకున్నారు మొన్న మీకు రావాల్సిన పెన్షన్ల గురించి కానీ మీకు రావాల్సిన మహాలక్ష్మి లాంటి పథకం గురించి కానీ ఇతర గురించి ధృవజ్యోతి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఫ్రీ సిలిండర్ కానీ మంది పెట్టుకున్నారు లక్ష ఒక్కరికి అన్యాయం జరిగినా ఏ ఒక్కరికి కటికి పెట్టే ప్రయత్నం చేసినా మొత్తం కార్పొరేటర్లు మొత్తం పార్టీ మీతో మీకోసం కొట్లాడుతుంది ప్రభుత్వంతో కొట్లాడి మీకు రావాల్సిన పథకాన్ని ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని విజ్ఞప్తి ఒక కోటి యాభై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఇవాళ రాష్ట్రంలో ఎదురు చూస్తా ఉన్నారు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు నుంచి చేస్తారు ప్రభుత్వం అని చూస్తా ఉన్నారు ఈ ప్రభుత్వం నిలబెట్టుకోవాలి మాట నిలబెట్టుకోవాలని నేను కోరుతా ఉన్నా అందుకే మిమ్మల్ని అందరినీ ప్రాప్తి చేపట్టే ఆలస్యం అయింది మిమ్మల్ని అందరినీ ప్రాప్తించబట్ట ప్రశ్నించాలి నిలదీయాలి ఇచ్చిన హామీలు నిలదీయకపోతే అమలు చేయకపోతే తప్పకుండా అవసరమైతే గల్లా పెట్టాలి కానీ వంద రోజులు ఆగుదాం వంద రోజుల దాకా యాద్ చేద్దాం గుర్తు చేద్దాం వంద రోజుల తర్వాత కూడా వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తే అవసరమైతే ప్రజా ఉద్యమాలు నిర్మిద్దాం ప్రజల తరఫున ప్రజల గొంతుకై టీఆర్ఎస్ పార్టీ ఉండదు మీతో పాటు అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కృష్ణారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మెషిన్ కూడా బ్రహ్మాండంగా ఇచ్చి మా ఆడపిల్లల మనసు గెలుచుకున్నందుకు మరొకసారి మీకు అభినందన తెలియజేస్తూ జై తెలంగాణ జై